అప్పుడు ప్రజలందరూ ఇంకా వారికి ఉన్నటువంటి అవసరాలు ఏమున్నాయో, రోడ్ల, ఉద్యోగాల, ఇల్లుల, పొలాల, ఆర్థిక వనరుల ఏమేమి తక్కువ ఉన్నాయో ప్రజలకి వాటి మీద దృష్టి పెడతారు. ఇప్పుడు ప్రజల దృష్టి అంతా ఈ ప్రభుత్వాలు మతం మీదకి మలిచేసాయి. ఇప్పుడు మతమే వాళ్ళకి టార్గెట్ అయిపోయింది. అదేదో మనం మౌనంగా ఉంటే, మనం పట్టించుకోకుండా కొద్ది రోజులు వదిలేసి మనం ప్రశాంతంగా ఉంటే, ఇప్పుడు ఈ ప్రజలు ఇంకా క్రైస్తవులందరూ సద్దుమణిగారు, క్రైస్తవులందరూ వారి వారి దేవుడికి వాళ్ళ ఇళ్లలో పూజ చేసుకుంటున్నారు, వాళ్ళ వల్ల మనకు వచ్చిన నష్టమేం లేదు, మన మతాన్ని మనం ఆరాధించుకోవచ్చు, వాళ్ళ మతాన్ని వాళ్ళు ఆరాధించుకుంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారని ఇంకా వాళ్ళు సైలెంట్ అయిపోయి ఇంకా వాళ్ళకి ఏం లోట్లు ఉన్నాయో వాటి మీద దృష్టి పెడతారు. ఎందుకంటే ఏ పిచ్చిలో ఉన్నా ఆ పిచ్చి మీద ధ్యాస ఉంటుంది తప్ప మిగతా విషయాల మీద మనిషికి ధ్యాస ఉండదు. సినిమా చూసేవాడికి సినిమా పిచ్చి, తాగేవాడికి తాగుడు పిచ్చి, సిగరెట్లు కాల్చేవాడికి సిగరెట్లు పిచ్చి, ఈ మత పిచ్చి ఉన్నోడికి మతమే పిచ్చి. ఇంకా వాడు ఇల్లు ఏమైపోతుందో, వాకిలు ఏమైపోతుందో, భార్య ఏమైపోతుందో, బిడ్డలు ఏమైపోతున్నారో, సమాజం ఏమైపోతుందో, దేశం ఏమైపోతుందో ఇవేమీ ఆలోచించరు. భూలోక నాయకత్వాలు దేవుని మీద, దేవుని కుమారుని మీద తిరుగుబాటు చేస్తున్నాయి. భూరాజులు ఆయన మీదకి తిరగబడుతున్నారని మనకి వాక్యంలోనే రాయబడింది కదా. కీర్తనల గ్రంథము రెండవ అధ్యాయము. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు, జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికిని విరోధముగా నిలువబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు, ప్రభువు వారిని చూసి అపహసించుచున్నాడు అనేటువంటి మాటను మనం కీర్తన రెండో అధ్యాయంలో మొదటి నుండి నాలుగో వచనం వరకు చూస్తున్నాం. ఆయన కోపము వారి మీదకి దిగి రాకముందే వారికి దేవుడి గురించి తెలిస్తే బాగుంటుంది అనేది సువార్త పరిచర్య యొక్క ముఖ్యమైన సారాంశం. దేవుని ఉగ్రత నుండి మానవులు తప్పించుకోవాలని, దేవుని ప్రేమను మనుషులందరూ అర్థం చేసుకోవాలని, దేవుడు ఎందుకు ఉగ్రరూపం దాలుస్తాడు, దేవుడు ఎందుకు ఉగ్రత చూపిస్తాడు అని అంటే, దేవుడు మానవులు ఇష్టం వచ్చినట్టు నడవడానికి ఆయన ఇష్టపడ్డు కాబట్టి మానవులను ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి దేవుడు కొన్ని ప్రణాళికలు చేశారు. వాటిని మానవులు ఉపయోగించుకొని యోగ్యంగా బ్రతకాల్సిన అవసరం ఉండగా దేవునికే వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తున్నారు. చాలా భయంకరంగా తయారవుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఈ స్థితి నుండి ఈ లోకాన్ని మళ్ళీ సమకూర్చాలి, బలపరచాలి అని అంటే మంచి నాయకత్వం ఉండాలి. ఇప్పుడున్న నాయకులు, రాజులు అందరూ కూడా, భూరాజులు అందరూ యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా లెగుస్తున్నారని వాక్యం చెప్తుంది. సో ఈ భయంకరమైన సిచ్యువేషన్లో మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది ప్రణాళికాబద్ధంగా క్రైస్తవ సంఘాలన్నీ కలిసి ఒక ఆలోచన చేయాలి. ఇజ్రాయేల్ ప్రజలు దేవుడు చెప్పినట్లు వినలేదు, దేవుని కోపానికి గురయ్యారు. దేవుడు వారిని అన్యజనులకు అప్పగించాడు. ఆ తదుపరి దేవుడు ఎంతమంది ప్రవక్తలు పంపించినా, ఎంతమంది ద్వారా వినిపించినా వాళ్ళు సరిగ్గా లెక్క చేయలేదు. చివరికి లాస్ట్కి వచ్చేటప్పటికి ఒక నాలుగు వందల సంవత్సరాలు ఇజ్రాయేలీలకి ప్రవక్తలు లేరు, చీకటి యుగంగా వాళ్ళు గడిపారు. ఆ తర్వాత క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసుక్రీస్తు జననం తర్వాత యోహాను అనే ప్రవక్త, యేసుక్రీస్తు అనే రక్షకుడు, వీళ్ళిద్దరి ద్వారా భూమి మీద మళ్ళీ ఆ ఇజ్రాయెల్ దేశంలో దేవుని గురించిన మంచి విషయాలు ప్రజలకు మళ్ళీ నేర్పించడం ప్రారంభమైంది. అయినా వారు వారి ధర్మానికి, వారి ధర్మశాస్త్రానికి, వారి మతానికి ఇవన్నీ వ్యతిరేకంగా ఉన్నాయని యేసు ప్రభువుని సిలువేసి చంపారు. యోహానును తలగొట్టించారు. ఆ తర్వాత యేసుక్రీస్తు శిష్యుడైన ఆ యాకోబును చంపించారు. తర్వాత శిష్యులు చాలామంది హత్య చేయబడ్డారు. ఎన్ని జరిగినా ఈ సువార్త మనం మానకు మా ఆగకుండా, ఈ సువార్త ఆగకుండా ఈరోజు వరకు ప్రపంచమంతా విస్తరిస్తుంది అంటే దీనికి కారణం దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఏర్పాటు. దేవుడే నిర్ణయించాడు కాబట్టి దీన్ని దీన్ని ఎవరు ఆపలేక జరుగుతూ వచ్చింది. ఇవాళ మళ్ళీ భూలోకంలో చీకటి యుగానికి దేవుడు నాంది పలుకుతున్నాడు. మరొకసారి ఈ సువార్త పరిచర్యలన్నింటినీ హోల్డ్లో పెట్టాలా? ఎందుకంటే ఎక్కడ చూసినా క్రైస్తవుల మీద, క్రైస్తవ్యం మీద దాడి జరుగుతుంది.
కాబట్టి ఈ సందర్భంలో క్రైస్తవులు చట్ట ప్రకారం, రాజ్యాంగాల ప్రకారం ఆ మతాలను స్వీకరించడానికి, ప్రకటించుకోవడానికి అవకాశం ఉన్నా ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు దీనికి వ్యతిరేకంగా నిలబడుతున్నారు కాబట్టి ప్రజలందరినీ ఈ విషయంలోనే రెచ్చగొడుతున్నారు కనుక ప్రజలకు చేయవలసిన మంచి చేయకుండా, ప్రజలకు ఏం అవసరమో వాటి మీద దృష్టి పెట్టకుండా కేవలం ఈ మతం అనే బూచిని చూపించి ప్రజానాయకులు పబ్బం గడుపుకుంటున్నారు. కాబట్టి కొంతకాలం దేవుని పిల్లలుగా మనము మన చర్చిలకి మన ఇళ్ళకి పరిమితమై పబ్లిక్లో ఈ సువార్తలు ఆపేసి నిరసన ఈ లోక ప్రభుత్వాల ముందుగాక మన లోకరక్షకుడైన మన జన్మకారకుడైన ఆ దేవాది దేవుని ఎదుట మనం ప్రణమిల్లి బయట పబ్లిక్ మీటింగ్స్, పబ్లిక్ సువార్తలు ఇవన్నీ ఆపేసి దేవుడి దగ్గర మొరపెట్టడం మొదలు పెడితే వితిన్ వన్ ఇయర్లో దేశంలో పరిస్థితులన్నీ మారిపోతాయి. దేవుడు ఏం చేయాలో అది ఆయన చేస్తాడు. మనం మౌనంగా ఉంటే దేవుడు తన కార్యం చేస్తాడు అని చెప్పి నాకు అనిపించింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదే న్యాయం అనిపిస్తుంది. ఇలా చేయడానికి మరి ఎంతమంది సేవకులకు అంగీకారం అయితే అంతమంది ఇది కరెక్టే అని ఈ విషయంలో మీ కామెంట్ల రూపంలో మీ సపోర్ట్ తెలియజేస్తే ఒకరి ఒకరు మనం ప్రోత్సహించుకుంటూ ఇలా ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్తే నెమ్మదిగా అందరూ ఒక ఐక్యతలోకి వచ్చి మనం ఎవరి మీద యుద్ధం చేయలేం. మనం ఎవరి మీద యుద్ధం చేయడానికి దేవుడు మనకు అవకాశం ఇవ్వలేదు. యేసుక్రీస్తు వారు సహా ఆయన మీద నిందలు మోపుతుంటే మౌనంగా ఉన్నారు. పౌలు గారిని ఎన్ని అవమానించినా, ఎన్ని నిందలు వేసినా ఆయన కూడా మౌనంగా ఉన్నాడు. మీ అధికారులకు లోబడమని వాక్యం చెప్తుంది, నీ నాయకత్వాలకు లోబడాలని వాక్యం చెప్తుంది. కాబట్టి వాక్యానుసారంగా మనం ఉండాలి అని అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో వాక్యమై ఉన్న దేవుణ్ణి తొక్కేయాలనుకుంటున్న ఈ లోకంలో దేవుణ్ణి అవమానించడానికి మనమే వాళ్ళకు ఆధారంగా కనబడుతున్నాం. మనం చేసే సువార్తే వాళ్ళకు ఆధారంగా కనబడుతుంది. కాబట్టి ఈ సువార్త చేయడం ఆపండి, మీరు కన్వర్షన్స్ మానండి, మీరు ప్రజలను మోటివేట్ చేయడం మానేయండి, మీ మందిరాల్లో చేసుకోండి, మీ ఇళ్లల్లో చేసుకోండి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం కొంతకాలం మౌనంగా ఉండి బయట పబ్లిక్ సువార్తలు మానేసి మన దేవుడి దగ్గర మనం నిరసన తెలియజేస్తూ, తండ్రి ఇది పరిస్థితి, మా దేశంలో ఉన్న నాయకులు, అధికారులు, ప్రజలు ఇలా ఉన్నారు, భూరాజులందరూ ఏకమై యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా లేచి ఉన్నారు అనే మాట ఇప్పుడు మాకు కనబడుతుంది. ఈ విషయంలో ప్రాణాలకు తెగించైనా సువార్త చేయాలనేది వాక్యంలో ఉన్నదాన్ని బట్టి సువార్త చేస్తున్నాం. కానీ కేవలం ఈ మతపరమైన విషయాల మీదే దృష్టి పెట్టి మిగిలిన ప్రజలందరి బాగోగులు ఈ ప్రభుత్వాలు పట్టించుకోవడం మానేసి ఈ కోణంలోనే వారి పబ్బం గడుపుకుంటున్నారు. కాబట్టి కొద్ది రోజులు మీ చేతులకు అప్పగించుకొని మేము మౌనంగా ఉండబోతున్నాము, దేవా నీ సన్నిధిని కూర్చోబోతున్నాము, మీ సహాయం మాకు దయచేయండి అని ప్రభువుకు మనల్ని మనం అప్పగించుకొని మౌనంగా దేవుని దగ్గరే ప్రార్థన చేసుకుంటూ ఈ పబ్లిక్ మీటింగులు, పబ్లిక్ సువార్తలు, ట్రాక్స్ పంచడాలు ఇలాంటివన్నీ ఆపేసి ఒక్క సంవత్సరం మనం శ్రద్ధగా దేవుడి దగ్గర గడిపితే ఈ సంవత్సరంలో ఎవరు చేసే వాళ్ళు లేరు కాబట్టి ఇక మతపరంగా మన మీదకి రావడానికి వాళ్ళకి వాళ్ళకి ఏ ఛాన్స్ లేదు కనుక, మతపరమైనటువంటి విషయాల మీద దేని మీదకి రావడానికి లేదు కనుక మౌనంగా ఉన్న వారి మీదకి దాడి చేయలేరు కాబట్టి అప్పుడు ప్రజలందరూ ఇంకా వారికి ఉన్నటువంటి అవసరాలు ఏమున్నాయో, రోడ్ల, ఉద్యోగాల, ఇల్లుల, పొలాల, ఆర్థిక వనరుల ఏమేమి తక్కువ ఉన్నాయో ప్రజలకి వాటి మీద దృష్టి పెడతారు. ఇప్పుడు ప్రజల దృష్టి అంతా ఈ ప్రభుత్వాలు మతం మీదకి మలిచేసాయి. ఇప్పుడు మతమే వాళ్ళకి టార్గెట్ అయిపోయింది. అదేదో మనం మౌనంగా ఉంటే, మనం పట్టించుకోకుండా కొద్ది రోజులు వదిలేసి మనం ప్రశాంతంగా ఉంటే, ఇప్పుడు ఈ ప్రజలు ఇంకా క్రైస్తవులందరూ సర్దుమణిగారు, క్రైస్తవులందరూ వారి వారి దేవుడికి వాళ్ళ ఇళ్లలో పూజ చేసుకుంటున్నారు, వాళ్ళ వల్ల మనకు వచ్చిన నష్టమేం లేదు, మన మతాన్ని మనం ఆరాధించుకోవచ్చు, వాళ్ళ మతాన్ని వాళ్ళు ఆరాధించుకుంటారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారని ఇంకా వాళ్ళు సైలెంట్ అయిపోయి ఇంకా వాళ్ళకి ఏం లోట్లు ఉన్నాయో వాటి మీద దృష్టి పెడతారు. ఎందుకంటే ఏ పిచ్చిలో ఉన్నా ఆ పిచ్చి మీద ధ్యాస ఉంటుంది తప్ప మిగతా విషయాల మీద మనిషికి ధ్యాస ఉండదు. సినిమా చూసేవాడికి సినిమా పిచ్చి, తాగేవాడికి తాగుడు పిచ్చి, సిగరెట్లు కాల్చేవాడికి సిగరెట్లు పిచ్చి, ఈ మత పిచ్చి ఉన్నోడికి మతమే పిచ్చి. ఇంకా వాడు ఇల్లు ఏమైపోతుందో, వాకిలు ఏమైపోతుందో, భార్య ఏమైపోతుందో, బిడ్డలు ఏమైపోతున్నారో, సమాజం ఏమైపోతుందో, దేశం ఏమైపోతుందో ఇవేమీ ఆలోచించరు.
మనం దేవుణ్ణి బట్టి ఒక్క అవకాశం వాళ్ళకి ఇద్దాం, మనం మానేద్దాం. అప్పుడు వాళ్ళల్లో నుంచి దేవుడు వాళ్ళ ఆలోచనలు మళ్ళీ మెరుగు చేస్తాడు. వాళ్ళు ఆలోచిస్తారు. ప్రార్థనలు నిలిచిపోతే, సువార్తలు నిలిచిపోతే పరిస్థితులు ఎలాగుంటాయో అర్థమవుతాయి. దాన్ని బట్టి వాళ్ళందరూ అర్థం చేసుకుంటారు. నాయకత్వాలు ఏంటో, అధికారాలు ఏంటో, ప్రజలేంటో, ప్రజల అవసరాలు ఏంటో తెలుసుకుంటారు. ఈ కేవలం ఈ మత పిచ్చి తప్ప ఇంకో పిచ్చి ఇప్పుడు దేశంలో లేదు. ఇంత భయంకరమైన స్థితిలో భారతదేశం ఉంది. ఈ భారతదేశ పౌరులం కాబట్టి భారతదేశానికి మనం కూడా మేలు చేయాలి కనుక భారతీయులందరి క్షేమం కొరకు మనం కొంచెం తగ్గితే బాగుంటుందని నేను ఒక పాస్టర్గా చెప్పట్లేదు, ఒక భారతీయ పౌరుడిగా, మీ సాటి సహోదరునిగా, ఒక స్నేహితుడిగా, సన్నిహితుడిగా అభ్యర్థిస్తున్నాను. మీకు నచ్చితే ఈ విషయంలో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోవద్దు, ఇతరులకు షేర్ చేయండి. తొందరలోనే ఒక నిర్ణయానికి వద్దాం. దేవుడు మనందరినీ దీవించి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.